Hello friends, welcome to my channel. ఇవాళ నేను ఒక మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. ఇది పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, అలానే హెల్దీ కూడా. సో నేను ఈరోజు అయితే చేసేది పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నానండి. దీనికోసం నేను ఇక్కడ కారము, గరం మసాలా, బియ్య పిండి, కార్న్ఫ్లోర్, పసుపు తీసుకున్నానండి. పన్నీర్ తీసుకున్నాను. ఇవన్నీ ఒక బౌల్లో ఇవన్నీ కలుపుకుందాము. పౌడర్స్ అన్నీ మనము ఈ క్వాంటిటీస్ అన్నీ మీరు పన్నీర్ ఎంతైతే తీసుకుంటారో దాన్ని బట్టి క్వాంటిటీస్ తీసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ బియ్య పిండి తీసుకున్నాను, రెండు స్పూన్ల కారం సారీ రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, తర్వాత ఒక స్పూన్ కారం తీసుకున్నాను, హాఫ్ స్పూను గరం మసాలా తీసుకున్నాను, కొంచెం పసుపు తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి కొంచెం సాల్ట్ వేసుకొని నీళ్ళేసి ఇవి కలుపుకుంటున్నాను. ఈ కలుపుకునేది మనము ఎక్కువ పలచగా కాకుండా అలానని గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. మనము బజ్జీలకి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోండి. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా కలుపుకోండి, మంచిగా అంతా కలిసిపోయేలాగా. ఇప్పుడు దీంట్లో పన్నీర్ వేస్తున్నాను. ఇక్కడ పన్నీర్ వేసి నేను కోటింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండాలి, ఈ విధంగా రావాలి మనం పన్నీర్ వేసినప్పుడు. పలచగా ఉన్నట్లయితే చాలా పలచన అయిపోతుంది, అది కోటింగ్ సరిగా రాదు. చూసుకొని వేసుకోండి. ఇక్కడ నేను డీప్ ఫ్రై కోసం ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఆయిల్ వేడయింది. దీంట్లో ఇప్పుడు ఈ పన్నీర్ వేసి మనం ఫ్రై చేసుకుందామండి. పన్నీర్ ఎక్కువ ఫ్రై చేయకండి, మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఇది అంటే లైట్గా ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువసేపు మనం ఫ్రై చేసామంటే పన్నీరు గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం చూసుకొని ఫ్రై చేసుకొని, చూసారా ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా ఈ రెసిపీ చేసి పిల్లలకి పెట్టొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ పన్నీర్ సిక్స్టీ ఫైవ్తో పాటు సాస్తో దీనిని నేను సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you.